నేను ఎక్కువసేపు మాట్లాడదలుచుకోలేదు. ఇది ఎక్కువ ఇంటరాక్షన్ సెషన్ పెట్టాలని నా కోరిక. అందరికీ నమస్కారం. ఈరోజు వీక్ డే అయినా పెద్ద ఎత్తున తరలి వచ్చారు. నా హృదయపూర్వక ధన్యవాదాలు. నేను ఎప్పుడు ఊహించలేదు వెన్స్డే నాడు ప్రోగ్రాం పెట్టుకుంటే, పార్టీ పరంగా ఒక కార్యక్రమం పెట్టుకుంటే సింగపూర్లో రెండు వందల పైగా మన తెలుగు వాళ్ళు వస్తారని నేనైతే ఎప్పుడు ఊహించలేదు. అలాంటిది ఈరోజు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి మీరు వస్తాం జరిగింది. తప్పనిసరి, దాని డౌట్ లేదు. మనందరూ తెలిసిందే, రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన జరిగింది. ఆంధ్ర రాష్ట్ర విభజన ఆంధ్రులు కోరుకుంది కాదు. ఆనాడు కట్టుబట్టలతో మన బయటికి గెంటేస్తాం జరిగింది. రాజధాని ఎక్కడుంటుందో తెలియలేని పరిస్థితి. పదహారు వేల కోట్ల లోటు బడ్జెట్తో ఆంధ్ర రాష్ట్రాన్ని ఏర్పాటు చేస్తాం జరిగింది. కనీసం ఒక ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కూర్చునేదానికి ఆఫీస్ కూడా ఇవ్వలేదు ఆ రోజు. హైదరాబాద్లో ఉన్న సచివాలయంలో ఎందుకు పనికి పనికిరాని బిల్డింగ్లు మనకి ఇచ్చారు. ఇప్పుడు కూడా ఆ ఫోటో నాకు గుర్తొస్తూ ఉంటుంది. ముఖ్యమంత్రి గారు అసలు మనకి ఎలాంటి ఆఫీసులు ఇచ్చారో చూద్దామని వెళ్ళారు. వెళ్తే అక్కడ దాదాపు ఎనిమిది ఎనిమిది అడుగుల వరకు కంప్యూటర్ డబ్బాలు పక్కన మూల పడేశారు. పాత స్క్రీన్లు, అన్ని కాగితాలు ఎక్కడంటే అక్కడ. అలాంటి పరిస్థితుల్లో మనం ప్రయాణం ప్రారంభ ప్రారంభమైంది. ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని కష్టాలున్నా మన ముఖ్యమంత్రి గారు ఏనాడు తిరిగి మళ్ళీ ఆలోచించలే. వాస్తవంగా ఆ రోజు తెలుగుదేశం పార్టీ గెలిచినప్పుడు మేము అందరం చాలా ఆనందం పడ్డాం. ఎస్, గెలిచాం, పది సంవత్సరాలు కష్టపడ్డాం, గెలిచామని. కానీ ఇంకో పక్క భయం. భయం ఏంటంటే హామీలు ఇచ్చాం, చూస్తేమో మన పరిస్థితి ఇంత గంభీరంగా ఉంటుందని ఎప్పుడు ఊహించలేదు. అసలు మనం బయట పడతామా అన్న ఆలోచనలో మన ప్రయాణం ప్రారంభించాం. మీ అందరూ తెలుసు, దక్షిణ భారతదేశంలోనే అతి తక్కువ తలసరి ఆదాయం ఆంధ్రులది. దక్షిణ భారతదేశంలోనే అతి తక్కువ తలసరి ఆదాయం ఆంధ్రులది. ఆ ఎజెండా, అలాంటి పరిస్థితుల్లో ఒక ఎజెండా పెట్టుకున్నారు మన ముఖ్యమంత్రి గారు. అదేంటంటే ఇరవై ఇరవై రెండు నాటికి యావత్ భారతదేశంలోనే తలసరి ఆదాయంలో అగ్రరాష్ట్రంలో మూడు రాష్ట్రాలు ఉంటే దాంట్లో ఒక రాష్ట్రంగా ఆంధ్ర రాష్ట్రం ఉండాలి.
ఇరవై ఇరవై తొమ్మిది నాటికి యావత్ భారతదేశంలోనే తలసరి ఆదాయంలో అగ్రరాష్ట్రం ఒక రాష్ట్రం ఉందంటే అది ఆంధ్ర రాష్ట్రం ఉండాలి. ఒక తలసరి ఆదాయమే కాదు, సంతోషంలో కూడా. ఇరవై యాభై నాటికి సింగపూర్తో మనం పోటీ పడాలి తలసరి ఆదాయంలోని. ఇది ముఖ్యమంత్రి గారు ఆనాడు పెట్టుకున్న ఎజెండా. మేమందరం అనుకున్నాం ఇది ఎట్లవుతుంది, ఏదో పెట్టి చెప్పేస్తున్నారు ఈయన అని మేమందరం అనుకున్నాం. కానీ ఒక్కసారి మీరు ఇప్పుడు చూస్తే రెండు వేల పద్నాలుగులో భారతదేశ తలసరి ఆదాయంకి ఆంధ్ర రాష్ట్రం పోల్చితే మనం కేవలం తొమ్మిది శాతం ఎక్కువ ఉండేవాళ్ళం. అలాంటిది ఈరోజు ఇరవై ఐదు శాతం మనకి ఎక్కువ ఉంది కేవలం నాలుగు సంవత్సరాలు. అది కూడా ఎక్కడి నుంచి వచ్చింది ఎక్కువ? వ్యవసాయం, వ్యవసాయ అనుబంధ రంగాలు, హార్టికల్చర్ ఈరోజు పెద్ద ఎత్తున చేపడుతున్నాం. ఫిషరీస్ భారతదేశంలోనే one two percent growth rate ఉన్న వ్యవసాయ వ్యవసాయ అనుబంధ రంగాల్ని ఈరోజు దాదాపు పదిహేడు నుంచి ఇరవై నాలుగు శాతం గ్రోత్ రేట్ సాధిస్తున్నారు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. ఒక వ్యవసాయ రంగమే కాదు, మీరు సర్వీసెస్ సెక్టర్ తీసుకోండి, భారతదేశంగానే అద్భుతంగా చేస్తున్నాం. మ్యానుఫ్యాక్చరింగ్ తీసుకోండి, భారతదేశంగానే ఈరోజు ఆంధ్ర రాష్ట్రం నంబర్ వన్లో ఉంది. గ్రోత్ రేట్ కూడా మీరు చూస్తే డబుల్ డిజిట్, ఈ నాలుగు సంవత్సరాలు డబుల్ డిజిట్ గ్రో అయిన ఏకైక రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం. అంతేకాదు, తెలుగుదేశం పార్టీ రెండు వేల పద్నాలుగు మేనిఫెస్టోలో ఇచ్చిన ప్రతి హామీ వడ్డీతో సహా ప్రజలకి ఈరోజు తీర్చడం జరిగింది. ఈ ఒక్క హామీ మిగలలేదు. అంతేకాదు, సంక్షేమంలో మన అభివృద్ధిలో కూడా చూస్తే నేను చాలా గర్వపడుతున్నా, ఒక గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రిగా ఇరవై రెండు వేల కిలోమీటర్లు సీసీ రోడ్ వేసామండి. నాలుగు సంవత్సరాల్లో ఇరవై రెండు వేల కిలోమీటర్లు సీసీ రోడ్. ఈ ఒక్క సంవత్సరం అంటే రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది తీసుకుంటే ఫైనాన్షియల్ ఇయర్లో ఒక చిత్తూరు జిల్లాలోనే వెయ్యి కిలోమీటర్లు వేస్తున్నాం సీసీ రోడ్, వెయ్యి కిలోమీటర్లు. డబ్బులు లేవు, కానీ ముఖ్యమంత్రి గారు పదే పదే ఒక మాట మాట అంటారు, కన్వర్జెన్స్ అంటే అన్ని శా శాఖలు అనుసంధానం చేయండి, కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధుల్ని అనుసంధానం చేసి పెద్ద ఎత్తున మనం అభివృద్ధి చేసుకోవచ్చు అని పదే పదే చెప్తాం జరుగుతుంది. అందుకే ఈరోజు చేయగలుగుతున్నాం. ఇంకో పక్కన మన రాజధాని మన అమరావతి, ఎవరూ ఊహించలే. నిజంగా అక్కడ రైతులకి మనందరం అభినందనలు తెలపాలి. ముఖ్యమంత్రి గారు ఒక్క పిలిపిస్తే ముప్పై ఐదు వేల ఎకరాల ల్యాండ్ పూలింగ్లో ఈరోజు గుంటూరు రైతులు ఇస్తాం జరుగుతుంది జరిగింది.
ఇంకా మాస్టర్ ప్లానింగ్ అంతా మీకు తెలిసిందే, సింగపూర్ ప్రభుత్వం చేసింది. చాలామంది ఎగతాళి చేశారు, ఎందుకు మీరు సింగపూర్ ప్రభుత్వం పెట్టుకుంటున్నారు, అండ్ మన దగ్గర లేరా, మన చేతగానోళ్ళమా అని చాలామంది ఎగతాళి చేశారు. ముఖ్యమంత్రి గారు అప్పుడు పదే పదే ఒకటి అన్నారు, అమరావతి వరల్డ్ క్లాస్ సిటీగా ఉండాలంటే మనం వరల్డ్ క్లాస్ పీపుల్ని తీసుకురావాలి, మనం వాళ్ళ దగ్గర నేర్చుకోవాలి, ఎలా మాస్టర్ ప్లానింగ్ చేయాలో కూడా వాళ్ళ దగ్గర తెలుసుకోవాల్సిన అవసరం ఉందని ఆనాడు పదే పదే చెప్తాం జరిగింది. ఈరోజు ఎక్కడ లేని విధంగా రోడ్లు కానివ్వండి, east west north south corridor, major trunk infrastructure, సచివాలయం, high court, secretariat, interim government complex అయిపోయింది, మేము అందరూ అక్కడి నుంచే పనిచేస్తున్నాం. ఇట్లా అమరావతి కూడా ఈరోజు కన్స్ట్రక్షన్లో కూడా చాలా స్పీడ్గా ముందరికి వెళ్తున్నాం. విట్ కానీ ఎస్ఆర్ఎం ఇప్పుడే చెప్పారు. ఇంకో పక్కన హాస్పిటల్స్, హోటల్స్, సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా ఎలా తీసుకురావాలి అమరావతికని అది కూడా ఈరోజు పెద్ద ఎత్తున చేస్తాం జరుగుతుంది. ఇంకో పక్కన అంతా ఒక అమరావతి కేంద్రంగా అభివృద్ధి చెందకూడదు, అన్ని జిల్లాలు అభివృద్ధి చెందాలి అనేది ఆనాడు రెండు వేల పద్నాలుగులోనే ముఖ్యమంత్రి గారు చెప్తాం జరిగింది. అసలు రాజధాని ఎక్కడుండాలో అని ఒక చర్చ జరిగింది అసెంబ్లీలో. అప్పుడు ముఖ్యమంత్రి గారి నుంచి ఒక్కొక్క జిల్లాకి ఆయన ఏం చేస్తారో చెప్తు చెప్పారు. శ్రీకాకుళం దగ్గర నుంచి, అంటే ఇచ్చాపురం దగ్గర నుంచి ఇటు చిత్తూరులో కుప్పం వరకు అన్ని నియోజకవర్గాలు, అదేవిధంగా అన్ని జిల్లాల్లో ఎలా అభివృద్ధి చేస్తున్నాం, చేయబోతున్నాం, ఎలాంటి పరిశ్రమలు తీసుకురాబోతున్నాం అని ఆ రోజు పదే పదే చెప్తుంది. మనం ఎవరు ఊహించలేదు. ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడే మనకి కియా మోటార్స్ రాలేదు, ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడే మోండలేస్ రాలేదు, హీరో మోటార్స్ రాలేదు, అపోలో టైర్స్ రాలేదు. ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్లో మీరు చూస్తే వోల్టాస్ కానివ్వండి, టీసీఎల్ కానివ్వండి, అని రాలా. విభజన జరిగిన తర్వాత ఇవన్నీ వచ్చినాయి. ఒక IT రంగంలో కూడా తీసుకుంటే ఎన్ని ఇబ్బందులు ఉన్నా మీకు ఫ్రాంక్లిన్ టెంపుల్టన్, హెచ్సిఎల్, కాంజియంట్ ఇట్లా అనేక పరిశ్రమలు కూడా ఒక వైజాగ్ అని కాకుండా అమరావతికి, ఇంకో పక్కన చిత్తూరు కూడా వస్తుంది జరిగింది. ఇట్లా అన్ని జిల్లాలు అభివృద్ధి చెందాలా, మళ్ళీ కాన్సన్ట్రేటెడ్గా ఉండకూడదని ఆనాడు ఒక నిర్ణయం తీసుకున్నాం. దాని ప్రకారమే ఈరోజు ప్రభుత్వం ముందరికెళ్తుంది. ఇంకో పక్కన రాజ్యసభలో రాష్ట్ర విభజన చట్టం పాస్ చేస్తున్నప్పుడు మనకు ప్రత్యేక హామీలు ఇచ్చారు. ప్రత్యేక హోదా, అది కూడా అక్కడ బాగా చర్చ జరిగితే పది సంవత్సరాలు అడిగితే లేదు, ఐదు సంవత్సరాలు మేము ఇస్తామని చెప్పి ఆనాడు ప్రధానమంత్రి గారు మన్మోహన్ సింగ్ గారు చెప్తాం జరిగింది. దాని తర్వాత మోడీ గారు ఆంధ్ర రాష్ట్రంకి వచ్చినప్పుడు అనేక సందర్భాల్లో ఆయన మాటల్లోనే లెటర్ అండ్ స్పిరిట్ నేను అమలు చేస్తాను విభజన చట్టం అని కూడా చెప్తాం జరిగింది. అది కూడా వెంకన్న సాక్షిగా చెప్తాం జరిగింది.
నాలుగు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ కూడా చాలా ఓపిక పెట్టాం. పార్టీలో కూడా మేము ఎన్నోసార్లు డిస్కస్ చేసాం. ముఖ్యమంత్రి గారితో చాలా హీటెడ్ డిబేట్లు కూడా జరిగినాయి క్లోజ్ క్లోజ్ రూమ్లో. సార్ మనకు మోసం చేస్తారేమో, ఒక సంవత్సరం అయిపోయింది, రెండో సంవత్సరం అయిపోయింది, ఎట్లా మనం ప్రత్యేక హోదా ఇవ్వకపోతే ఎట్లా అని చాలా చర్చ జరిగింది. లేదు ఇస్తారు ఆయన చెప్పారు కదా, వాళ్ళకున్న ఇబ్బందులు ఉన్నాయి, ఇస్తారు ఇస్తారని అనుకున్నాం. మొదటి సంవత్సరంలో ఇస్తారని చెప్పారు. రెండో సంవత్సరం వచ్చేగల బీహార్ ఇతర రాష్ట్ర ఎన్నికలు జరుగుతున్నాయి, అయిందా ఇస్తా అన్నారు. ఓకే, ఓపిక పట్టాం. మూడో సంవత్సరం వచ్చేగల భారతదేశంలో ఏ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వట్లేదు, మీకు ప్రత్యేక ప్యాకేజ్ ఇస్తాం, హోదా కన్నా మించిన ప్యాకేజ్ ఇస్తారు ఇస్తామని చెప్పారు. డైరెక్ట్గా నిధులు ఇస్తాం, ఆ డబ్బులతో మీరు అభివృద్ధి చేసుకోవచ్చు. అదేవిధంగా ఇన్సె మన కంపెనీలు ఎవరైతే పెట్టుబడి పెట్టుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి మీరు క్యాపిటల్ ఇన్సెంటివ్స్ కూడా ఇవ్వచ్చు ఈ డబ్బులతో అని చెప్తాం జరిగింది. అది ఇచ్చారా? లేదు. నాలుగో సంవత్సరం వచ్చేగల ఇతర రాష్ట్రాలకి ప్రత్యేక హోదా ఇచ్చి ఆంధ్ర రాష్ట్రాన్ని మర్చిపోయారు. లాస్ట్ మనం పెట్టిన బడ్జెట్ లాస్ట్ బడ్జెట్, ఇప్పుడు రాబోయే budget vote on account. Last budget మనం ఓపిక పట్టాం, ఇవ్వలేదు. ఇంకా ముఖ్యమంత్రి గారు చూసి ప్రధానమంత్రి గారికి ఫోన్ చేశారు. ఆయన ఇరవై నాలుగు గంటలు ఫోన్ దగ్గర రాలా. ఒక ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి ఫోన్ చేస్తే ప్రధానమంత్రి గారు భారతదేశంలో ఉంటూ, ఓకే ఇతర దేశాలు తిరుగుతున్నారంటే కానీ వేరే ఎజెండా ఉండొచ్చు, భారతదేశంలో ఉంటూ ఇరవై నాలుగు గంటలు ఫోన్ రాలే, దగ్గర రాలేదు. ఓపిక పెట్టాం, అడిగాం, మీరు ప్రత్యేక హోదా ఇస్తున్నారు, ఇవ్వలేదు. దాని తర్వాత మీరు ప్రత్యేక ప్యాకేజ్ ఇస్తున్నారు, ఇవ్వలేదు. ఇప్పుడు ఏంటి మా పరిస్థితి, మీరు మాకు ఎలా న్యాయం చేస్తారంటే ఆయన కొత్త థియరీ తీసుకొచ్చారు. మీరు ప్రతిపక్ష పార్టీ ట్రాప్లోకి మీరు వెళ్ళిపోయారు, మీరు చేసే తప్పని చెప్పే పరిస్థితికి ఆయన వచ్చారు. అంటే ఏదైతే మనకు మన హక్కు, ఏదైతే ఆనాడు విభజన చట్టంలో మనకు చెప్పారో, హామీ ఇచ్చారో, అది నిలబెట్టుకోలేక ఇట్లా చెప్తాం జరిగింది. ఇంకా అది చూసి కేంద్ర ప్రభుత్వంలో మన ఇద్దరు మంత్రుల చేత రాజీనామా చేయించి, ఏం మాట ఆ మాటకి రాజుగారు కానివ్వండి, అటు చౌదరి గారు కానివ్వండి, ఒక్క మాట ముఖ్యమంత్రి గారు చెప్తే ఇంకా డిస్కషన్ కూడా లేకుండా పార్టీ నిర్ణయం సార్, మేము కట్టుబడి ఉంటాం, ఎప్పుడు కాగితం ఇవ్వమంటారో చెప్పండి అన్నారు. స్ట్రైట్గా ఇద్దరు రాజీనామా చేసి వాపసు వచ్చారు. తర్వాత మళ్ళీ ప్రధానమంత్రి గారికి ముఖ్యమంత్రి గారు చెప్పారు, ఇంకా పార్లమెంట్ జరుగుతుంది, మీకు ఇంకా పన్నెండు రోజులు ఉన్నాయి, ఆంధ్ర రాష్ట్రానికి న్యాయం చేయండి అని అడిగితే ఆయన ఎక్కడ పట్టించుకోలేదు. అలాంటి పరిస్థితుల్లో ఎన్ని కష్టాలున్నా, కేంద్ర ప్రభుత్వం మనకు సహకరించపోయినా, ప్రకృతి మనకు సహకరించపోయినా, ఈరోజు మన రాష్ట్రం మనమే అభివృద్ధి చేసుకున్నాం.
అమరావతి మన రాజధానిని ప్రకటించిన తర్వాత మేమందరం విజయవాడకి వెళ్ళాం. కరెక్ట్గా రెండు ఫ్లైట్లు, అంటే అరైవల్ డిపార్చర్ కలిపితే కరెక్ట్గా నాలుగు ఫ్లైట్లు ఉండేది. అలాంటిది ఇప్పుడు అరవై రెండు ఫ్లైట్లు వచ్చినాయి. ఇప్పుడు సింగపూర్ కూడా మనం డైరెక్ట్ ఫ్లైట్ వేసుకున్నాం. అంటే మన సొంత కాలం మీద మనం నిలబడాలి. ఎవరు ఆదుకున్నా ఆదుకోపోయినా మన రాష్ట్రాన్ని మనం అభివృద్ధి చేసుకోవాలి. నాకు ఇప్పుడు కూడా బాగుంది అమరావతి ప్రజెంటేషన్. అప్పుడు ఎందుకో మన సుర్బానా వాళ్ళు ప్రజెంట్ చేశారు. అప్పుడు ఒక స్లైడ్ మలేషియా నుంచి సింగపూర్ బయటకు వచ్చి ఒక దేశంగా ఏర్పడినప్పుడు హెడ్లైన్ ఏంటంటే will Singapore survive అని question mark. Will Singapore survive అని పెద్ద క్వశ్చన్ మార్క్ వేసి పెట్టారు. కరెక్ట్గా మనం కట్ చేసి ఇప్పుడు చూస్తే మలేషియాతో పోటీ కాదు కదా, మలేషియా కన్నా అద్భుతంగా ఈరోజు అభివృద్ధి చెందింది సింగపూర్ దేశం. దానికి కారణం కూడా రెండే రెండు. ఒకటి నాయకత్వం, అది లీ క్వాన్ యూ గారు ఒక అద్భుతమైన నాయకత్వం ఇచ్చారు. రెండోది ప్రజలు కూడా సహకరించారు. ఎస్, ఈయన మన కోసం నిలబడుతున్నారు, మన దేశాన్ని ఈయన అభివృద్ధి చేస్తున్నారు, చేస్తాడు అని వన్ సైడ్ మ్యాండేట్ ఇచ్చి, ఇంకా మిగతాంత హిస్టరీ దాదాపు మూడు వందల యాభై బిలియన్ డాలర్స్ జీడిపి ఈరోజు సింగపూర్. ఇది కూడా మనం ఒక స్ఫూర్తిగా తీసుకుని మన రాష్ట్రాన్ని మనం అభివృద్ధి చేసుకోవాలా, మన సొంత కాలం మీద మనం నిలబడాల్సిన అవసరం ఉంది. ముఖ్యమంత్రి గారు కూడా ఇప్పుడు ఒకటే చెప్తున్నారు, ఆనాడు విభజన చట్టంలో ఏదైతే హామీలు ఇచ్చారో, ఏ ప్రధానమంత్రి అయితే మాకు ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదాతో పాటు విభజన చట్టంలో ఉన్న పద్దెనిమిది హామీ అంశాలపైన హామీ ఇచ్చారో అది ఎవరైతే నిలబెట్టుకుంటారో వాళ్ళకే తెలుగుదేశం పార్టీ మద్దతు పలుకుతుందని పదే పదే చెప్తాం జరిగింది. చాలామంది అడగచ్చు, ఇంకెందుకు సార్ అది మనం బాగా చేసుకుంటున్నాం అని. తలసరి ఆదాయంలో మనకి ఎంత గ్రోత్ రేట్ ఉన్నా దక్షిణ భారతదేశంలో మళ్ళీ ఇప్పుడు కూడా అతి తక్కువ తలసరి ఆదాయం ఏ రాష్ట్రంకి ఉందని చూస్తే అదే ఆంధ్ర రాష్ట్రం. అంతేకాకుండా హైయెస్ట్ డెట్, ఎందుకంటే రాష్ట్ర విభజన జరిగినప్పుడు ఆస్తులేమో ఏ రాష్ట్రంలో ఆస్తులు ఉంటే వాళ్ళకి ఇచ్చేశారు, కానీ అప్పు ఏం చేశారు, సింపుల్గా జనాభా బట్టి ఇచ్చేశారు. అంటే ఒక ప్రాజెక్ట్ హైదరాబాద్లో కట్టే ప్రాజెక్ట్కి అప్పు తీసుకుంటే అది కూడా జనాభాకి స్ప్లిట్ చేసి ఇచ్చేశారు.
అది మళ్ళీ మాట్లాడదాం. కానీ ఇష్యూ ఏంటంటే అలాంటి విభజన ఇది. మనకు న్యాయం జరగాలి, లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్. ముఖ్యమంత్రి గారు పదం పదే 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 చెప్తారు, లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ ఏర్పడాలి ఆంధ్ర రాష్ట్రానికి. ఆంధ్ర రాష్ట్రం ఎలాంటి అన్యాయం చేయలేదు భారతదేశానికి. మాకు దక్షిణ భారతదేశం ఉన్న రాష్ట్రాలన్నింటిలో పోటీ పడే వరకు హ్యాండ్ హోల్డింగ్ చెయ్యండి అని పదే పదే ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఇప్పుడు కూడా అదే కోరుతున్నాం, డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ప్రత్యేక హోదా ఆంధ్రుల హక్కు. ఎస్ వాళ్ళు మీరు ఇవ్వలేరు, ఏ రాష్ట్రానికి ఇవ్వట్లేదని చెప్పి ప్రత్యేక ప్యాకేజ్ చెప్పారు. నమ్మాం, గుడ్ ఫెయిత్తో నమ్మాం, అది కూడా చేయలేదు. కానీ అది చేయాలా ఇది చేయాలా, నాలుగున్నర సంవత్సరాలు వదిలేశారు. కానీ ప్రత్యేక హోదా రాకపోయినా మనం మనం అభివృద్ధి చేసుకుంటున్నాం, పరిశ్రమలు తీసుకొచ్చాం, highest number of jobs create చేసింది రాష్ట్రం ఏదైందంటే దానికి కేర్ ఆఫ్ అడ్రస్ కూడా ఆంధ్ర రాష్ట్రం. గ్రామీణ అభివృద్ధిలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేషన్ కానీ క్వాలిటీ ఆఫ్ లైఫ్లో తీసుకుంటే కేర్ ఆఫ్ అడ్రస్ ఆంధ్ర రాష్ట్రం number one. Ease of doing business number one ఎవరంటే దాని కేర్ ఆఫ్ అడ్రస్ ఆంధ్ర రాష్ట్రం. గ్రోత్ రేట్లో నంబర్ వన్ ఎవరంటే కేర్ ఆఫ్ అడ్రస్ ఆంధ్ర రాష్ట్రం. దానికి కారణం ఒకటే, ఆంధ్రలో కసి బాగా ఉంటుంది, కష్టపడే మనస్తత్వం మనలో గొప్పగా ఉంటుంది. ఎన్ని కష్టాలు వచ్చినా అందరు సహకరిస్తున్నారు, అందరు కష్టపడుతున్నారు. అందుకే ఈరోజు మనం ముందరికి వెళ్తున్నాం. ఇక్కడున్న ఎన్ఆర్టీలు అందరినీ నేను కోరేది ఒకటి, ఇప్పుడే రవి గారు చెప్పినట్లు మనం తీసుకురావాల్సిందే ఆంధ్ర రాష్ట్రానికి మనం నేర్చుకున్న సిస్టమ్స్. ఇండియా లాంటి డెమోక్రసీలో ఓవర్ నైట్ మార్పులు అవ్వవు, రిఫార్మ్స్ తీసుకురావాలి, సిస్టమేటిక్గా ఆ మార్పు అనేది తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఒక టెక్నాలజీ ప్లాట్ఫామ్ క్రియేట్ చేసి స్టేట్ వైడ్ అంటే గవర్నమెంట్కి ఒక ఈఆర్పి ఏర్పాటు చేసి పర్మిషన్స్ కానీ అన్నీ సులభంగా చేయాలి, సింగిల్ సోర్స్ ఆఫ్ ట్రూత్ ఉండాలి అనేది పదే పదే మేము లక్ష్యంగా పెట్టుకుని కూడా ఈ ప్రగతి చేస్తున్నాం. కానీ సిస్టమ్స్ మనం నేర్చుకోవాలి. ఒక ఎవాల్వింగ్ నేషన్ అన్నప్పుడు ప్రపంచంలో అద్భుతమైన సిస్టమ్స్ మనం నేర్చుకోవాల్సిన అవసరం ఉంది, అది మీరు తీసుకురావాలి. అంతేకాకుండా అమెరికాలో పర్ క్యాపిటల్ ఇన్కమ్ హైయెస్ట్ ఎవరంటే దాని కేర్ ఆఫ్ అడ్రస్ కూడా ఆంధ్రులు, తెలుగు.
ఇక్కడ కూడా అది అవ్వాలి. నాకు నేను రవి గారు కూడా చెప్పా, అవసరమైన ట్రైనింగ్ కానివ్వండి, ఎక్స్పోజర్ కానివ్వండి. ఆల్రెడీ మీకు సింగపూర్లో ప్రభుత్వమే చాలా ఖర్చు పెడుతుంది, ఇతర దేశాల్లో కాదు. ఇక్కడ ప్రభుత్వమే బాగా ఖర్చు పెడుతుంది స్కిల్ అప్కి. మనం కూడా అనుసంధానమై ఏపీఎన్ఆర్టీ నుంచి మీకు ఎక్కడ అవకాశాలు ఉన్నాయి, ఎందుకంటే చాలామంది యంగ్స్టర్స్ ఉన్నారు, ఎక్కడ అవకాశాలు రాబోతున్నాయి, నెక్స్ట్ జనరేషన్ టెక్నాలజీస్ ఎక్కడ ఉంటున్నాయి తెలుసుకుని ప్రభుత్వం పరంగా కూడా మేము ఖర్చు పెట్టి, ఇది ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం తరపున మేము ఖర్చు పెట్టి మిమ్మల్ని ఆదుకునేదాన్ని కూడా సిద్ధంగా ఉన్నాం. దయచేసి ఇక్కడ చా చాలామంది పెద్దలు ఉన్నారు, వాళ్ళు నేను కోరేది మీ సమయం ఇవ్వండి కార్యక్రమాన్ని. ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ పెట్టుకుందాం, దీన్ని ఎట్లా ఆర్గనైజ్ చేయాలో కూడా మనం బ్రెయిన్ స్టార్మ్ చేయాలి. చేసిన తర్వాతనే ఆ మార్పు మనం తీసుకొచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఈ కార్యక్రమంలో కూడా మీరు సహకరించాలి. లాస్ట్కి వచ్చి గల ఇంకా నాలుగు నెలలు, నాలుగో నెలల్లో పోలింగ్ ఉంటుంది అని అనుకుంటున్నా. మన అందరూ అడుగుతాను మీకు ఎడ తెలుసురా బాబు అని అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే పోయిన పోయినసారి కూడా ఏప్రిల్లోనే జరిగింది కనుక ఈసారి కూడా ఏప్రిల్లో జరుగుతుంది అని అనుకున్నా. సో నాలుగు నెలలు ఉన్నాయి. ఇంక ఈ నాలుగు నెలలు ఇంకా అంటే నన్ను అడిగితే ఇంకా నాది కూడా ఇంకా లాస్ట్ ట్రిప్. ఇంక దీని తర్వాత ఉండే దావోస్ ఒక రెండు రోజులు ఉంటుంది తప్ప ఇంకేం వేరే ప్రోగ్రామ్ లేవు. అందరం ఫీల్డే, ప్రజల్లోకి వెళ్ళాలి, చైతన్యం తీసుకురావాలి. మళ్ళీ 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 ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని ఎన్నుకోవాల్సిన అవసరం కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలపైన ఉంది. నేను ఒక ఉదాహరణ చెప్పి మూసేస్తాను, ఎందుకు చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ మనం ఎన్నుకోవాలని. శ్రీకాకుళంలో తిట్లి కొట్టింది. నేను అప్పుడు World Economic Forum fourth I R centre లాంచ్లో ఢిల్లీలో ఉన్నా. అప్పుడు ఫోన్ వచ్చింది మాకు, ఇంకా సీఎం గారు ఇప్పుడు శ్రీకాకుళం వెళ్తున్నారంటే మేము అందరూ అనుకున్నాం, శ్రీ సీఎం గారు శ్రీకాకుళం ఎందుకు వెళ్తున్నారు, పెద్ద పేపర్లు ఏం రాలేదే, డ్యామేజ్ అయినట్టు ఏం అనిపించలేదే, ఎందుకు వెళ్తున్నారు అనుకున్నాం. మధ్యాహ్నం ఫ్లైట్లో నేను బయలుదేరి హైదరాబాద్ మన అమరావతికి వచ్చాను. అప్పుడు చెప్పారు ఇట్లా ముఖ్యమంత్రి గారు వెళ్ళిపోయారు, ఇంకా ఒక నాలుగైదు రోజులు ఉంటారు ముఖ్యమంత్రి గారు, సంబంధించిన శాఖ మంత్రులు అందరూ ఇమీడియట్గా రమ్మని చెప్పారు అని చెప్పారు. మేము అందరం వెళ్ళాం. వెళ్ళి చూస్తే మటుకు నేను ఎప్పుడు అంటే పేపర్లో ఫోటోలు చూసాం కానీ మొదటిసారి గ్రౌండ్ జీరోలో నేను చూసా తుఫాన్ వల్ల ఎంత నష్టం జరుగుతుంది. ఉద్దానం ప్రాంతం, నాకు ఇచ్చిన మందస మండలం అయితే ఉద్దానం ప్రాంతంలో ఒక్క కొబ్బరి చెట్టు లేదండి నుంచుని, అన్నీ పడిపోయినాయి, అసలు ఒక్కటే నుంచుని. నలభై వేల విద్యుత్ స్తంభాలు పడిపోయినాయండి, ఫార్టీ థౌజండ్ పవర్ పోల్స్ పడిపోయినాయి. ఫ్లాట్.
కరెక్ట్గా ముప్పై ఆరు గంటల తర్వాత ముఖ్యమంత్రి గారితో రివ్యూ మీటింగ్. మేము అందరం బస్సులో కూర్చున్నాం. ఆయనకు చిన్న బస్సు ఉంది. ఆ బస్సులో కూర్చుంటే మమ్మల్ని అందరినీ ఇంకా ఆయన వాయించారు. మీకు తెలుసు కదా ముఖ్యమంత్రి గారి స్టైల్. అసలు మీరు అందరూ ఏం చేస్తున్నారు మంత్రులుగా అంటే, అప్పుడు నుంచి ఇంకా లాస్ట్కి ఒక హాఫ్ అన్ అవర్ మాకు డోస్ పడిన తర్వాత అందరు నుంచి నమస్కారం పెట్టి, సార్ ఒక్కొక్క మండలానికి ఒక మంత్రినే అండి, నలభై ఎనిమిది గంటలు మీరు మాకు టైం ఇవ్వండి, నార్మల్సీ తీసుకొస్తామని చెప్పాం. అప్పుడు మాతో పాటు ఒక ఐఏఎస్ ఆఫీసర్, ఒక ఐఎఫ్ఎస్ ఆఫీసర్ని వేసి, నాకైతే పన్నెండు డిప్యూటీ కలెక్టర్స్ అండి, పన్నెండు డిప్యూటీ కలెక్టర్స్ ఇచ్చి, ఎస్ ఆల్ పవర్స్ మీకు ఇస్తున్నా, we are giving complete powers, మీకు ఎంత బియ్యం కావాలన్నా, మీకు కిరోసిన్ కావాలన్నా, ఏం కావాలన్నా, ఎన్ని టన్నులు కావాలన్నా I'm giving you power, you act based on local requirement, నన్ను అడగద్దు, నలభై ఎనిమిది గంటలు నార్మల్సీ తీసుకురండి అని చెప్పారు. ఇంకా ఓవరాల్ మండలాలకు వెళ్ళిపోయాం. దాదాపు వంద డిప్యూటీ కలెక్టర్లు, ముప్పై ఐదు ఐఏఎస్ అధికారులు, పద్దెనిమిది మంత్రులు, ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి, అది కూడా శ్రీకాకుళంలో కాదండి, పలాసలో. శ్రీకాకుళంలో ఎవరున్నారు ఇక్కడ? లోన్ వారియర్ నేటివ్ టౌన్ అండి. పలాసలో ముఖ్యమంత్రి గారు బస చేసి matter of four days normalcy తీసుకొచ్చాం. Four days. ఇదంతా జరుగుతుంటే మన ప్రతిపక్ష పార్టీ నేత పక్క జిల్లాలో పాదయాత్ర చేస్తూ కూడా శ్రీకాకుళం జిల్లాకు రాలా. వేరే నాయకులు అయితే వారం తర్వాత వచ్చారు, వారం తర్వాత వచ్చారు శ్రీకాకుళం. అది నేను కమెంట్ చేయదలుచుకోలేదు దాని గురించి, కానీ వారం తర్వాత వచ్చారు. ఎందుకు ఇవన్నీ ఇది ఈ విషయం మీకు ఎందుకు చెప్తున్నానంటే, నేను కూడా విన్నా చంద్రబాబు నాయుడు గారి గురించి కూడా విన్నా, క్రైసిస్ వస్తే గ్రౌండ్లో ఉంటాడైనా, హుద్ హుద్ హ్యాండిల్ చేశారు, ఇవన్నీ విన్నా, కానీ ఎప్పుడు చూడలే. మొదటిసారి నేను చూసా తిట్లీలో ఎలా పనిచేశారు ముఖ్యమంత్రి గారు, ఆయన వల్ల నార్మల్సీ ఎలా వచ్చింది. అదే సై ఇలాంటి ఇంకో సైక్లోన్ తమిళనాడుని కొడితే డెబ్బై రెండు గంటలు ముఖ్యమంత్రి గారు వెళ్ళలేదండి. ప్రజలు బస్సులు తగలబెట్టారండి, మీరు చూసారు చూడలేదు, బస్సులు తగలబెట్టారు. ప్రభుత్వం ఎక్కడో ఉంది. ఇట్లా పనిచేసే ముఖ్యమంత్రి మళ్ళీ మళ్ళీ రావాల్సిన అవసరం ఉంది, మళ్ళీ ఎన్నుకోవాల్సిన అవసరం మనందరిపైన ఉందని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలుపుకుంటూ.
Subscribe us and press the bell icon for more interesting updates.